మళ్ళీ కూడా తీస్తున్నా ఫ్రెండ్స్. ఇగో గ్రీన్ కావాలన్నారు కదా, మొత్తం గ్రీన్, టోటలీ గ్రీన్. చూడండి, చెప్పండి, గ్రీన్ సిటీ ఇది ఎక్కడెక్కడ ఉంది ఏంది నాకే మైండ్ దొబ్బుతుంది. చిన్న పారుమూర లెక్క అక్కడ మొత్తం పాడ్లు ఉన్నాయి. అన్నీ ఏమంటారు, గుట్టలు. జూమ్ చేస్తున్నా చూడండి. ఆ గుట్టలలో కూడా కన్స్ట్రక్షన్లు ఉన్నాయి. మళ్ళీ ఒక ఇండస్ట్రియల్ పర్పస్ ఉండదు ఇక్కడ. నేను పైన తీస్తున్నా, ఇంకా పైన నుంచే తీస్తుంది. ఇది గాజుల రామారం మూషాముల్లాపొడి హాస్పిటల్, ఇది రోడ్. ఇది ఇక్కడ ఉన్నది. ఇప్పుడు నేను ఇప్పుడు సెకండ్ చూపించేది, ఫస్ట్ చూపించిందేమో జగద్గిరి గుట్ట శ్రీనివాస్ నగర్. ఇప్పుడు చూపించేది మాత్రం గాజుల రామారం జగ ఉషాముల్లపొడి హాస్పిటల్. ఇది చూడండి, ఇది మియాపూర్ రోడ్లో పోతుంది. ఎల్లమ్మ బండ రామారం, ఇది మియాపూర్ రోడ్లో పోతుంది. బాచుపల్లి. చూడండి, హైటెక్. హైటెక్ ఏముంది దీని ముంగట? హైటెక్ అంటే హైటెక్ అయిపోయింది ఇది. ఒకప్పుడు హైటెక్ అంటుంటుంది, ఇప్పుడు ఆల్ హైటెక్సే. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఎంవైడి డబల్ త్రీ సిక్స్కు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, వాచ్ చేయండి. Thank you friends. నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. లైక్ చేస్తే ఇంకా రెండు వీడియోలు చేయాలని అనిపిస్తుంటుంది నాకు. ఇది కాదు, ఇంకా నేను గోవా సిటీ, గోవా, మద్రాస్, చెన్నై వెళ్ళేది ఉంది బండ్ల మీద. ఇక మీకే తెలుసు నేను డ్రైవర్నని. ఎంఎం ఎంవైడి అంటేనే డ్రైవర్, ఎంఎం డ్రైవర్. MY అంటే ఎం అంటే మల్లేష్, వై అంటే యాదవ్, డి అంటే డ్రైవర్.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంది సిటీ. ఇంకా లాంగ్ తీద్దాం అనుకుంటున్నా, లాంగ్ వస్తలేదు, అంత లాంగ్ క్యాచ్ చేస్తలేదు. నా చేస్తుంది కానీ చాలా దూరంకి వెళ్ళి డిమ్ వస్తుంది. పేర్లు తీస్తే వాళ్ళు ఏమైనా డిస్టర్బ్ చేయాలని పేర్లు తీస్తలేను. కన్స్ట్రక్షన్ మళ్ళీ కన్స్ట్రక్షన్ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి ఫ్రెండ్స్ వీళ్ళకి డబ్బులు. ఇంత పెద్ద అపార్ట్మెంట్లు, ఇంత పెద్ద కన్స్ట్రక్షన్లు, ఏంది ఇది? ఇగో ఎక్కడో కాదు, ఇది హైటెక్ సిటీ అనుకోగలరా? ఇంత సరే గుట్టలల్లో గట్టలల్లో ఏడా ఇది? రాజు గుకల్ప జగద్గిరి గుట్టది. అయ్యో హై టెన్షన్ పోల్స్ కనిపిస్తున్నాయా మీకు? ఇక్కడ కూడా అంత పెద్ద కన్స్ట్రక్షన్లు మీరు వాళ్ళు కడుతురంటే హ్యాండ్స్ ఆఫ్ వాళ్ళకి, ఇంజనీర్లకి. చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ గ్రీన్గా పెట్టారు ఇది. చూడండి కాలనీ, కాలనీ పక్కకు రండి, న్యాయ కన్స్ట్రక్షన్, కొత్త కన్స్ట్రక్షన్ అది. దాని పక్క కూడా అవన్నీ గుట్టలు కనిపిస్తున్నాయి కదా, అవి కూడా రేపు మళ్ళీ సంవత్సరం కల్లా మీకు అవి అనేది కనిపించవు. చూడండి మీరు ఎట్లుంది ఇది. చైనా చైనా అంటారు, చైనా కన్నా బాపు ఉన్నది మన దేశం. భారతదేశం అంటేనే, భారతీయులు అంటేనే ఇట్లుంటారు మరి. చైనా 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 అంటారు కదా, చైనా కన్నా బాపు టెంపరేచర్ల బిల్డింగ్లు ఉన్నాయి మన దగ్గర. చూడండి చైనాలో ఉన్నాయి. తొక్క తొడమ అన్నీ చూసుకో, వీడియోలలో చూస్తాంగా మనం. మనకన్నా ఎక్కువ బీద వాళ్ళు ఉన్నారు అక్కడ. ఏదో మోతేబరికి చైనా టెక్నాలజీ, టెక్నాలజీ ఉంది లేదంటలేవు, టెక్నాలజీ ఎక్కువ ఉంటుంది మనకు, దానికన్నా ఎక్కువ ఉంది టెక్నాలజీ మనలతో, లేదని కాదు. చూపియరు మనం, చూపించుకోము మేము. ఇప్పుడు ఏంటంటే చూపిస్తున్నా అంటే కూడా నాది కూడా తప్పే, చూపియొద్దు. కానీ నేను చూ ఎందుకను చూపించాలి కదా. చైనా చైనా అని ఒకళ్ళు ఎల్లాడుతుర్రు, ఆ ఎల్లాటకి మన సిటీ కూడా ఎట్లా తయారవుతుంది అనేది నేను చూపిస్తున్నా, అంతేగాని నేను వేరేదేదో దాని పర్పస్ గురించి చూస్తలే. మన సిటీ కూడా ఇంత డెవలప్ అవుతుంది, అవి ఆ గుట్టలు కూడా డెవలప్ అవుతాయి వచ్చే రెండు మూడు సంవత్సరాల లోపల. ఇది ఉన్న ఇప్పుడు చూపించింది మళ్ళా మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా చూపిస్తా, అవి ఉంటే మాట్లాడతాను నేను అక్కడ.
ఆ ల్యాండ్ ఓపెన్ ల్యాండ్ ఉంది కదా, ఆ ల్యాండ్ ఉంటే మాట్లాడతా. అక్కడ ఇవి ఇండస్ట్రీలు లేవు. అటు గుళ్ళో పోతే గాగిల్లాపూర్, అటు పోతే ఇటు పోతే గాగిల్లాపూర్. అది దగ్గరనే కనిపిస్తుంది, చాలా దగ్గర కనిపిస్తుంది ఫ్రెండ్స్. అబ్బాబా, ఇంత దగ్గర కనిపిస్తుంది అనుకోలేను నేను. నాలుగు కిలోమీటర్ దూరంలోకి వెళ్ళి నాకు ఇంత దగ్గర క్లారిటీ కనిపిస్తుంది. అది గాగిల్లాపూర్. అది అదే మన ఫ్లైట్లు ఎగురుతాయి కదా, ఎయిర్పోర్ట్ చిన్నది జెట్ ఫ్లైట్, ఆ ఫ్లైట్ కూడా ఎగురుతుంది, కనిపిస్తుంది కదా. అది గాగిల్లాపూరు, అది గండిమైసమ్మ, సారీ గాగిల్లాపూర్ కాదు గండిమైసమ్మ, సారీ సారీ గండిమైసమ్మ. నేను ఉండేది పన్నెండు ఇరవై కిలోమీటర్లకి వెళ్ళి నా ఫోన్ క్యాచ్ చేస్తుందంటే గ్రేటే నా ఫోన్ది. పన్నెండుకి అది హాజెల్లి మస్జిద్ది చక్రం, అది అదేమంటారు చక్రం అంటారా, మినార్ మినార్ మినార్. ఇక మన గుడిలో అయితే ఏం కనిపించవు. ఇటు చూస్తే నార్మల్ ఉంటుంది, మళ్ళా కొండలు ఉంటాయి. అది హెచ్ఎంటి, హెచ్ఎంటి జంగల్ అంటారు కదా, షాపూర్ రోడ్లో గుట్ట టు why షాటు షాపూర్ రోడమెస్సీ నగర్, అది హెచ్ఎంటి అంటారు దాన్ని. నేను ఎక్కడుండి పన్నెండు కిలోమీటర్ దూరంలో నుండి క్యాచ్ చేస్తున్నది ఇది camera. Y two the best mobile. Mobile నేను చాలా అనుకుంటున్నా, ఏమో అనుకున్న మొబైల్ కానీ ఓకే పర్లే, ఐఫోన్ లెక్కనే ఉంది ఇదంతా. అది ఓపెన్ ప్లేస్లో ఈ ఏమంటారు మన లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తుంది. ఇది బోయిన్పల్లి దగ్గర దాకా, ఇగో బోయిన్పల్లి దగ్గర కనిపిస్తుంది. జూమ్ అయితే అయిపోయింది. ఎయిట్ పాయింట్ సెవెన్ ప్లస్ ఉంది. సారీ ఫ్రెండ్స్, thank you, ఏమనుకోదు. Please subscribe, like and share, support please friends. ఇగో మా ఇద్దరు పాపలు ఉన్నారు ఇదిగో, వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఒక చిన్న అది మొబైల్ తీసుకొని మొబైల్ తీసుకొని చిన్న వీడియోలు తీసుకుంటారు వాళ్ళు కూడా. చిన్న పాప, ఆ పాప పెద్ద పాప.
మా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మా డాడీకి అయితే సపోర్ట్ చేయండి. మా అక్క ఒక ఛానల్ ఉంది, మా డాడీకి ఒక ఛానల్ ఉంది. మా ఛానల్ నేమ్ వచ్చేసి M M M M three six nine.
Three nine M D Y
మా డాడీ ఛానల్ ఏమో M dry M M driver
M D Y channel three three six
channel.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye.
Thank you, thank you friends, thank you.